అంటే గుర్రం అనేది సమస్త సంపదలకు సంకేతం అని ఆ సూక్తం మనకు తెలియజేస్తుంది. అందుకే ఎవరైనా సరే గుర్రం బొమ్మ ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. గుర్రాల పెయింటింగ్ ఇంట్లో హాల్లో ఉంటే చాలా మంచిది. అఖండ ధనలాభం కలగాలంటే గుర్రాల పెయింటింగ్ అనేది మీ ఇంట్లో హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. అయితే గుర్రాలు ఉన్నటువంటి పెయింటింగ్ కానీ ఫోటో కానీ ఇంట్లో ఉన్నప్పుడు ఆ గుర్రాలు బయటికి వెళ్తున్నట్లుగా ఉండకూడదు, ఇంటి లోపలికి వస్తున్నట్లుగా ఉండాలి. అంటే గుర్రం మొహం అనేది మీ మెయిన్ ఎంట్రన్స్ వైపు చూడకూడదు. మీరు గుర్రం పెయింటింగ్ లేదా గుర్రాల పెయింటింగ్, గుర్రం ఫోటో పెట్టుకున్నప్పుడు ఆ ఫోటోలో గుర్రాల మొహం మొత్తం కూడా ఎంట్రన్స్ వైపు చూస్తూ ఉంటే అవి బయటికి వెళ్ళిపోతున్నట్లుగా అర్థం చేసుకోవాలి. అలా ఉండకూడదు. గుర్రాలు వేరే దిక్కు వైపు చూస్తున్నట్లుగా ఉండాలి. అంటే మెయిన్ ఎంట్రన్స్ వైపు చూస్తూ బయటికి వెళ్ళిపోతున్నట్లుగా మాత్రం ఉండకూడదు. ఇంటి లోపలికి వస్తున్నట్లుగా పెయింటింగ్స్ ఉండాలి.